హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కరీం. మీరు చూస్తున్నారు మన తెలుగువాడు మలేషియా. ఇప్పుడైతే నేను మీకోసం జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ వీడియో కోసం అయితే చేయడానికైతే నార్మల్గా వచ్చాను, చెప్పడానికి వచ్చాను. ఏంటంటే చాలామంది టూరిస్ట్ వీసాలో రావాలి, వచ్చి దాన్ని ఎంప్లాయర్ వీసా మీద కన్వర్ట్ చేసుకుందాం అనుకుంటున్నారు. ఇవి నైంటీ పర్సెంటేజ్ అవ్వవు, లాస్ట్ మూమెంట్లో కంపల్సరీ రిజెక్ట్ చేస్తారు. మీరేం చేస్తారంటే మంచి ఒక ఏజెంట్ని పట్టుకునేసి సింగపూర్, మలేషియా ఈ రెండు కంట్రీలు ఏంటంటే మనకి నార్మల్గా ఫ్యాక్టరీ వర్కర్స్కి చాలా అంటే చాలా డిమాండ్ ఉంది, జనరల్ వర్కర్స్కి వాటికి. మలేషియాలో ఏంటంటే మెడికల్ ఫీల్డ్కి సెకండ్ వచ్చేసి ఏ field, medical field and general workers చాలామంది కావాలన్నమాట. అందుకోసం ఏంటంటే మీరు ఒకసారి ట్రై చేయండి దీని గురించి మంచి ఏజెంట్లు. ఇప్పుడు లేదు మీకు ఇన్కేస్ సపోజ్ ఏదైనా మంచి ఏజెంట్ కావాలి అంటే అది వాడు అమౌంట్ తీసుకుంటాడో లేదో నాకైతే తెలియదు, అది దాని గురించి అయితే నాకు తెలియదు. ఇన్కేస్ అమౌంట్ తీసుకున్న ఏ హండ్రెడ్ పర్సెంటేజ్ మీ రెస్పాన్సిబిలిటీస్ మీకే మీరే తీసుకుంటానంటే నేను నాకు రీసెంట్గా ఒక అతని గురించి తెలిసింది, నేను అతని నెంబర్ అయితే మీకు ఇవ్వగలుగుతా, ఇస్తాను. లేదు ఆ మొత్తం మీరే చూసుకోవాలి అంటే నా నేను అంత రిస్క్ అయితే తీసుకోలేను అనమాట. ఎందుకంటే అంత రిస్క్ తీసుకున్నాను అనుకోండి, ఇప్పుడు వాడు రేపు బాగానే ఉంటాడు, డబ్బులు తీసుకున్నవాడేమో బాగానే ఉంటాడు, మధ్యలో ఎవడు బుక్ అవుతాడు, నేను బుక్ అవుతా. ఏంది బ్రో మీరు ఇచ్చారు కదా, మీరు చెప్పినందుకు మేము వాడికి ఫోన్ చేసాం, ఇలా మా దగ్గర రెండు లక్షలు మూడు లక్షలు తీసుకున్నాడు వీసాకి అది ఇది అనేసి మీరు నన్ను అడుగుతారనమాట. అందుకోసం ఏంటంటే నేను అంత రిస్క్ తీసుకోను. మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే చెప్పండి, నేను మీకు ఇస్తాను. మీరు అతను డీల్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, మిమ్మల్ని వాళ్ళు పంపిస్తారా లేదా అనేది కూడా నాకైతే తెలీదు. ఏమి హండ్రెడ్ పర్సెంటేజ్ అన్నీ మీరే వాళ్ళ దగ్గర ఒక క్లారిటీ అనేది తీసుకోవాలన్నమాట. తీసుకునేసి మీరు చేసుకుంటానంటే చెప్పండి, నేను మీకు డీటెయిల్స్ అయితే ఇస్తా. అది లేదు బ్రో మీరే మొత్తం చెయ్యండి అంటే నా వల్ల అయితే కాదు, ఇది చాలా కష్టం అనమాట, రిస్క్తో కూడిన పని ఇది. ఎందుకంటే ఎవడెవడో ఎప్పుడు డబ్బులు తీసుకొని వెళ్ళిపోతాడో తెలీదు. అందుకోసం ఏంటంటే ప్లీజ్ దయచేసి ఇంకే ఎవరైనా ఏజెంట్లు నమ్ముకునేసి వచ్చే ముందు ఒకసారి నా వీడియోలు చూసేవాళ్ళు నన్ను అడగండి, అది ఏ కంపెనీ డీటెయిల్స్ ఎలాగా ఏంది అనేసి మీరు కానీ చెప్పారనుకోండి, నేను మీకు వాళ్ళు అవి క్లారిటీగా చెప్పేస్తాను అనమాట, నేను అది కంపెనీ ఉందా లేదా అనేసి. అందుకోసం ఏంటంటే మీరు కొంచెం ఒక పేషెన్స్ లెవెల్ పెట్టుకునేసి చేసుకోండి. ఎందుకంటే మనం వాడికి ఒక త్రీ ల్యాక్స్ ఇచ్చిన తర్వాత వాడు మనల్ని అడ్డంగా బుక్ చేసేస్తాడు అనమాట. అందుకోసం అందుకోసం మీరు ఏం చేస్తారంటే క్లారిటీగా కనుక్కునేసి రండి. ఏజెంట్ని ఇప్పుడున్న సిచ్యువేషన్లో అసలు నమ్మొద్దు. చాలామంది కువైట్లో, దుబాయ్లో, సింగపూర్, మలేషియా ఎక్కడ పట్టినా కూడా ఇరుక్కొని ఇరుక్కొని చచ్చిపోతున్నారు, బయటికి రావట్లే. ప్లీజ్ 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 దయచేసి ఎవడు ఇప్పుడు నీకు ఒక విషయం చెప్తాను ఏంటంటే, మీకు ఒకవేళ వాడు ఓకే చెప్పినా కూడా ఏమి మీరు ఆడకి పోయేసి ఆడ చూసుకుంటే మిమ్మల్ని గొడ్డు చాకరీ చేపిస్తారు. మీ చేత ఎంత పని చేపిస్తారంటే అంత పని చేపిస్తారు, కానీ మీకు ఇది రాదనమాట, సాలరీ రాదు. సాలరీ టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి ఇస్తారు. మీరు అలాంటప్పుడు మీరు అంత కష్టపడి పని చేసి వేస్ట్ కదా. ఇప్పుడు మీరు ఆ విషయాలన్నీ మీరు ఇంట్లో చెప్పుకోలేరు. ఇంట్లో చెప్పుకున్నారనుకో మిమ్మల్ని వదిలేసి వచ్చేయమని చెప్తారు. మీకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎన్ని ఉంటాయి చెప్పండి. అందుకనేసి ఏంటంటే కొంచెం చూసుకునేసి జాగ్రత్తగా అయితే రండి. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. మీకు అక్కడ కనిపిస్తుంది కదా ఇన్స్టాగ్రామ్ ఐడి, అది మీరు ఆ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మీకు ఏమైనా సపోర్ట్ కావాలన్నా చేస్తాను, ఇది జాబ్ పర్పస్ మీద సపోర్ట్ చేస్తాను. నా కంపెనీలో ఏంటంటే ఓన్లీ రైల్వే పర్పస్ అనమాట, వేరే వాళ్ళని తీసుకోరు. అందుకోసం ప్లస్ ఏంటంటే ఇండియాలోనే సెలెక్ట్ అవ్వాలా, చాలా అంటే చాలా ప్రాసెస్ ఉంటాయి. అది ఇక్కడ ఇదనమాట మలేషియాలో ఇల్లులు ఏంటంటే ఇదిగో ఇలా ఉంటాయి. గార్డెన్, ఇది రోడ్డు చూడు, కార్లు కార్లు ఎన్ని పార్క్ చేస్తున్నాయి. Same as it is Singapore. Juice అన్నం మటన్ కర్రీ తీసుకుని వెళ్తున్నాను అనమాట. వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మటుకు మర్చిపోకండి. This is Karim, bye bye, take care. Please ఎవరు తొందరపడి డెసిషన్ తీసుకోవద్దు.